ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवायै नारा नमो नमः ॐ ॐ ॐ ॐ ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हन्मत्प्रचोदयातु हरि हिवो మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలి అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి రవి చేత గురు శుక్రులు ఇద్దరు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి గురువారం అమావాస్య సందర్భంగా వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి సంచారం జరిగినప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మృశ్రా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదమును కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం కా కి కు ఖం అజ్ఞ చ కే హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుద్ధ భగవానుడు వీరికు అర్ధాష్టమ కేతు కలడం వలన ఈ యొక్క సంవత్సరంలో ఆదాయ వ్యయాల పరిస్థితి ఏంటంటే ప్రతిదీ సమస్థితిలోనే ఉంటుంది మీరు ఎంతైతే కష్టపడతారో మీకు ఎంతైతే అవసరం ఉందో అంతే డబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక జ్ఞానకారకుడు మోక్షకారకుడు అష్టమ గ్రహకారకుడు కేతు భగవానుడు అవ్వడం వలన కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో అనుకున్నంత విజయం సాధించలేకపోయినాను ఆటంకాలు ఉండవు మీరు పెద్దగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి గ్రహ గమనాలు తెలియజేస్తున్నాయి అలాగే భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో మీ సాధన పట్టుదల ఏకాగ్రత అన్నింటి విజయానికి తొలిమెట్ అవుతుందని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తులలో ఏదైనా ఒక వ్యాపార కార్యక్రమాల్లో చేస్తున్నప్పుడు అనేక మంది చెయ్యలేనటువంటి వారందరూ మీరు చేస్తున్న పనిని చూసి ఓరవలేని పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఈ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే రుణ సమస్యలు రోగ సమస్యలు తంత్ర సమస్యలు ఈ యొక్క పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో అలాగనే వృత్తులలో ఉద్యోగంలో ధనపరమైన చిక్కులు తొలగిపోయి పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు కూడా సంపూర్ణంగా తొలగిపోతాయని చెప్పి గమనించాలి లాభస్థానంలో కూర్చుడు ఇది అద్భుతమైన యోగము గృహయోగము భూములు వ్యాపార క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి వ్యయంలో చతుర్గ్రహ కూటమి ప్రభుత్వ అధికారులతో ప్రశాంతంగా ఉండాలి గురువు అక్కడే రవిచేత హస్తగతం అవడం శుక్ర భగవానుడు స్వక్షత్రంగా కూడా అక్కడ ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలలో ఎంతో జాగ్రత్తలు అవసరమని చెప్పి గమనించగలగాలి కనుక వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత ఆసనం సూర్య నమస్కారాలు లాంటివి చేయడం వలన ధనము విచ్చలి విడితనంగా ఖర్చు పెట్టకుండా ఎంతో పొదుపుగా ఉండగలిగినట్లయితే బంగార భవిష్యత్ రోజులకు అవకాశం ఉండని చెప్పి గమనించగలగాలి ఈ అమావాస్య గురువారము రోహిణి నక్షత్రము అవ్వడం వలన గజకేసరి యోగం కలగాలి అనుకుంటున్న వారందరికీ కూడా వీలైనంతవరకు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ కాళభైరవస్వామి యొక్క హోమము కాళభైరస్వామి యొక్క ముడుపు కట్టగలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి గృహయోగం మీ సొంతమవుతుంది గజకేసరి యోగం కలుగుతుంది సభల ఎందు సమావేశాల ఎందు మాట్లాడడం ఎనలేని కీర్తి ప్రతిష్టలు మీ సొంతం అవుతాయి అలాగే వ్యయంలో చతుగ్రహ కూటమి కారణం వలన కూడా చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు పురుగుశిరా నక్షత్ర జాతకులకు బార్డరు న్యావీ పోలీస్ ఎయిర్పోర్ట్స్ రక్షణ శాఖలో ఉండబడిన వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక మౌనం ధ్యాన్ని తీసుకొస్తాయని చెప్పి గమనించాలి